ఏఎస్పేటలో వెలుసున్న హజరత్ ఖాజా Nayab Rasool స్వామి వారి చిల్లా ముబారక్ వచ్చేసి మనకు అహ్మద్పూర్లో ఉంది. అహ్మద్పూర్ ఎక్కడుంది ఏంటి, మీకు అహ్మద్పూర్ టూర్ని ఈరోజు చూపించబోతున్నాను. అహ్మద్పూర్ అంటే అహ్మద్పూర్లో వచ్చేసి స్వామివారి చిల్లా అంటే చిల్లా ముబారక్ అంటే స్వామివారు ఏఎస్పేటకు రాగానే ముందు వచ్చేసి ఇక్కడ అహ్మద్పూర్లో చిల్లా ముబారక్ 40 రోజుల పాటు ఇక్కడ ధ్యానం చేసి ఆయనకు గుర్తుగా ఓ స్తంభాన్ని ఏర్పాటు చేశారు. అప్పట్లో ఏర్పాటు చేసిన ఈ స్తంభం దగ్గరికి మీకు ఎలా వెళ్ళాలి ఏంటి ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేసేందుకు ప్రయత్నిస్తాను. నాతో పాటు వచ్చేయండి.
ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా బ్యాక్గ్రౌండ్లో, అదే చిల్లా ముబారక్. ఈ చిల్లా ముబారక్ వచ్చేసి స్వామివారు ఖాజా Nayab Rasool స్వామివారు 40 రోజుల పాటు ఇక్కడే ధ్యానం నిర్వహించి దానికి గుర్తుగా ఓ స్తూపాన్ని ఏర్పాటు చేశారు. దానికి చుట్టూరు ఇలా ఈ విధంగా వచ్చేసి అంటే ఉంటుంది. ఇక్కడ దానికి ఆపోజిట్లోనే, స్ట్రైట్ ఆపోజిట్లోనే ఓ మసీద్ని కూడా ఏర్పాటు చేశారు. అప్పట్లో స్వామివారు 40 రోజుల పాటు ఇక్కడ ధ్యానం చేస్తూ అక్కడ నమాజ్ చేసుకుంటూ ఉండేవారు. ఖాజా Nayab Rasool స్వామివారు ఎప్పుడైతే ఏఎస్పేట గ్రామానికి వచ్చారో అప్పుడే ఇక్కడ తొలిసారిగా ఆయన నమాజు ధ్యానం చేసేందుకు మొదటి ప్లేస్గా ఇది ఉండింది. ఆ తర్వాత ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా రూటు, అదే అక్కడ మసీద్ ఉంది. అక్కడ మసీద్లో వచ్చేసి నమాజ్ చేసుకుంటూ ఇక్కడ ధ్యానం చేసేవారు స్వామివారు. 40 రోజుల పాటు ఈ ధ్యానాన్ని అయితే కొనసాగించి ఆయనకు గుర్తుగా అక్కడ స్తూపాన్ని అయితే నిర్మించారు. అదేవిధంగా ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా మసీద్, ఆ మసీద్లో ఒక పూట నమాజ్ చేస్తే మనం కోరికన కోరికలు తీరుతాయని చెప్పేసి భక్తులైతే నమ్ముతారు. అదేవిధంగా ఏఎస్పేట దర్గాకు వచ్చే భక్తులు చాలామంది వరకు కూడా ఇక్కడికి వచ్చేసి దర్శించుకొని వెళ్తూ ఉంటారు. అయితే చాలామందికి కూడా ఈ ప్లేస్ ఎక్కడుంది ఏంటి అన్నది చాలామందికి తెలియదు. ఈ ప్లేస్కు సంబంధించిన లొకేషన్ డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ఇంకొకటి రూట్ మ్యాప్ కూడా మీకు చెప్తున్నాను. ఏఎస్పేట దర్గా నుండి 12 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ దర్గా ఉంది. మనం ఈ దర్గాకు వచ్చేసి మ్యాప్ ద్వారా, అంటే మీ ఓన్ వెహికల్ ఉంటే మ్యాప్ ద్వారా వెళ్ళవచ్చు. లేదు అనుకుంటే దర్గా దగ్గర నుంచి చాలా ఆటోలు అయితే ఉంటాయి. ఆటో అతను 500-600 ఛార్జ్ చేస్తారు. దాంట్లో 5-6 మెంబర్స్ అయితే మనం ట్రావెల్ చేయొచ్చు. చాలామంది ఇక్కడికి వచ్చిన వారు కోరిన కోరికలు నయమైతే నియాజ్ అంటే మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఆ మొక్కులు చెల్లించుకున్న వారు ఇక్కడ అన్నదానం చేస్తూ ఉంటారు. స్వామివారు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్రాంతమంతా అడవిలా ఉండేది. అయితే క్రమేణా స్వామివారు ఇక్కడికి వచ్చిన తర్వాత చుట్టుపక్కల ప్రాంతాల్లో గ్రామాలు ఏర్పడ్డాయి. ఇప్పటికి కూడా ఆ గ్రామాలను స్వామివారికి సంబంధించిన పేర్లను అయితే పెట్టుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వేరే ఒకరికి ఈ వీడియో ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. Thank you for watching.
Salaam alaika.